Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్ అప్డేట్స్ చూద్దాం.
సీనియర్ పోలీస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావుకు ఏపీ ప్రభుత్వం పోస్టింగ్ ఇచ్చింది. ప్రింటింగ్ అండ్ స్టేషనరీ డీజీగా ఆయనను ప్రభుత్వం నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. 5 ఏళ్ల క్రితం జగన్ సర్కార్ అధికారంలోకి వచ్చి రాగానే ఏబీ వెంకటేశ్వరరావుపై కన్నెర్ర చేసి ఆయనను సస్పెండ్ చేసింది. దీంతో ఆయన క్యాట్ను ఆశ్రయించారు. అప్పుడు వెంకటేశ్వరరావుపై సస్పెన్షన్ ఎత్తివేయాలంటే ఏపీ ప్రభుత్వానికి క్యాట్ సూచించింది. దీనిపై జగన్ ప్రభుత్వం హైకోర్టును ఆశ్రయించింది. అయితే క్యాట్ ఉత్తర్వులపై జోక్యం చేసుకోబోమని హైకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. అలా 5 ఏళ్లుగా ఏబీ వెంకటేశ్వరరావు న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నారు. ఆయన పోరాటం ఫలించి ఇప్పుడు పదవీ విరమణ రోజు విధుల్లో చేరుతున్నారు. హైకోర్టు ఉత్తర్వుల మేరకు ఈ రోజు ఉదయం వెంకటేశ్వరరావుపై సస్పెన్షన్ను ప్రభుత్వం ఎత్తివేసి గతంలో ఇచ్చిన ప్రింటింగ్ అండ్ స్టేషనరీ డీజీగానే ఇప్పుడు పోస్టింగ్ ఇచ్చింది. ఏబీ వెంకటేశ్వరరావు ఛార్జ్ తీసుకుని తిరిగి ఈరోజు సాయంత్రం పదవీ విరమణ చేయనున్నారు. పల్నాడు జిల్లా ఏపీలోనే కాదు దేశంలోనే చెత్త జిల్లా అంటూ వస్తున్న కామెంట్స్కు చెక్ పెడదాం, ఇక్కడి పోలీస్పై ఉన్న అపప్రదను తొలగించుకుందామంటూ ఎస్పీ మల్లికా గార్గ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పోలీసు అధికారులను ఉద్దేశించి మాట్లాడుతూ ఎస్పీ మల్లికా గార్గ్ ఇందుకు దారితీసిన తీరును ప్రస్తావిస్తూ మనం తలుచుకుంటే మార్పు సాధ్యమే అని, మంచి జిల్లాగా మారడానికి అవకాశముందని పోలీసులకు భరోసా ఇచ్చారు.
దాని ముందు నాకు తెలియదు పల్నాడు అంటే ఏంటి. ఆనెస్ట్లీ ఇండియా లెవెల్లో పల్నాడు గురించి ఏం తెలియదు ఎవరికి. అందరికీ విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి తెలుసు అంతే. పల్నాడు గురించి ఎవరికి తెలియదు. ఇప్పుడు పల్నాడు మొత్తం ఫేమస్ అయింది మొత్తం India wide. But for what? For bad reason, not for good reason. Good reason లో ఉంటే that is very good. But ఎందుకు నరసరావుపేటలో ఇంత జరిగింది, మాచర్లలో ఇంత జరిగింది, అందరికీ తెలుసు మాచర్ల అంటే ఏంటి, నరసరావుపేట అంటే ఏంటి. దీని ముందు ఎవరికి no knowledge about Palnadu, Narasaraopet, Macherla. అది బాగానే ఉందా? బాగలేదు కదా. అట్లా ఉండాలా? లేదు కదా. సో ఇప్పుడు this is the last thing. ఇప్పుడు 4th నాడు మనకి కౌంటింగ్ జరుగుతుంది. ఇక్కడ Narasaraopet parliamentary constituency head quarter ఉంది, ఇక్కడే జరుగుతుంది కౌంటింగ్. దగ్గర మన టౌన్ బయటనే ఉంది కౌంటింగ్ వెన్యూ. ఇప్పుడు అందరూ చూస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ కూడా నిన్న ఒక వీసీ చేసి ఆంధ్రప్రదేశ్ the review చేయడం జరిగింది. అప్పుడు కూడా పల్నాడు డిస్ట్రిక్ట్ కి ఎంత టైం ఇచ్చారు అంత టైం ఎవరికి ఇవ్వలేదు. ఇంత కాన్సన్ట్రేట్ చేశారు పల్నాడు డిస్ట్రిక్ట్ మీద.
సో ఇప్పుడు అందరూ చూస్తున్నారు, పల్నాడు అంటే ఏంటి, కౌంటింగ్ రోజు మళ్ళీ ఏదో జరుగుతుందా అట్లా అనుకుంటున్నారు. మళ్ళీ ఏదో జరిగితే పల్నాడు పోలీస్ పేరుది నాశనం అవుతుంది. పల్నాడు పోలీస్ మీద ఎవరికి నమ్మకం ఉండదు. So this is our last chance. Palnadu police image save చేయడానికి ఇది మన లాస్ట్ ఛాన్స్ ఉంది. బట్ యాజ్ నేను చెప్పాను, నాకు తెలుసు that Palnadu police officers మీరు అందరూ ఉన్నారు, you are very good quality officers. చాలా ఎక్సలెంట్ ఉన్నారు, చాలా ఫిట్ ఉన్నారు, చాలా డెడికేటెడ్, చాలా హార్డ్ వర్క్ కూడా ఉన్నారు. ఓన్లీ ఒక డైరెక్షన్ మీకు కావాలి, ఒక లీడర్షిప్ మీకు కావాలి. ఆ డైరెక్షన్ మీకు ప్రాపర్గా ఎవరు ఇస్తే మీరు ఏదైనా చేయగలుగుతారు, అది నాకు తెలుసు. అండ్ ఇప్పుడు టైం వచ్చింది, ఆ టైం వచ్చింది. మన మీద ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంది. ఆ క్వశ్చన్ మార్క్ క్లియర్ చేయడానికి మనకి టైం వచ్చింది. మనం ఇప్పుడు చూపించాలి that how strong Palnadu police can be. కి ఇక్కడ నరసరావుపేటలో, పల్నాడు డిస్ట్రిక్ట్ లో పల్నాడు పోలీస్ ఉంటే ఎవరు ఏం చేయడానికి లేదు, ఏం క్రిమినల్ యాక్టివిటీ ఇక్కడ జరగడానికి లేదు. ఇది మనం ఇప్పుడు ప్రూవ్ చేయాలి అందరికీ. ఇక్కడ ఓన్లీ పీస్ఫుల్ ప్రాపర్ బిహేవియర్ జరుగుతుంది, అరాచకంగా ఇక్కడ జరగదు. ఇది మనం ప్రూవ్ చేయాలి, చూపించాలి. ఎవరికి ఇంత ధైర్యం ఉంటే బయట వచ్చి ఏదో గొడవ చేస్తే మనం వాళ్ళకి అసలు వదిలేము, అసలు వదిలేము. ఎవరైనా ఎనీథింగ్ మన ఇన్స్ట్రక్షన్స్ ఎవరు ఫాలో చేయకపోతే, వాళ్ళు బయట వచ్చి గొడవ చేస్తే, మన 144 కూడా ఉంది, ఇప్పుడు కూడా ఉంది. ఇప్పుడు పబ్లిక్ బెనిఫిట్ కోసం మనం ఇంత స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంట్ చేయట్లేదు, because దాని వల్ల చాలా మంది innocent persons, small small shop keepers ఉన్నారు, వాళ్ళకి చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు రిలాక్స్ అయ్యాము. 1 జూన్ నుంచి మనం మళ్ళీ 144 సెక్షన్ ఇంప్లిమెంట్ గట్టిగా చేస్తాము. అప్పుడు ఎవరు బయట తిరిగితే ఆర్ ఎవరు ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తే, ఇక్కడ మద్యం తాగితే బయటే, రోడ్ మీద రౌడీజం చేస్తే, ఇప్పుడు కూడా రోడ్ మీద rowdyism, any type of criminality ఎవరైనా చేస్తే, క్రిమినల్ బిహేవియర్, అది మనం అస్సలు యాక్సెప్ట్ చేయము. We have to show మనం పోలీస్ వాళ్ళు ఉన్నాము, మనం లా అబైడింగ్ సిటిజన్స్ కి మన ఫ్రెండ్. ఎవరు అనుకుంటున్నారు కి నేను ఏదైనా చేయవచ్చు, వాళ్ళకి మనం we will teach them a lesson. వాళ్ళకి చూపిస్తాము ఏముంది. ఇప్పుడు మన పోలీస్ డిపార్ట్మెంట్ ఇప్పుడు మనం అందరంకి ఏం
Directorate General of Civil Defence high alert జారీ చేసింది. మే 31 నుంచి జూన్ 4 వరకు ఉదయం 10 నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు ఎవరూ ఓపెన్ స్కై కింద బయటకు వెళ్లకూడదని, ఉష్ణోగ్రత 45 డిగ్రీల సెల్సియస్ నుండి 55 డిగ్రీల సెల్సియస్కు వెళ్తుందని, క్యూములస్ మేఘాల కారణంగా చాలా ప్రాంతాల్లో ఉక్కిరిబిక్కిరి చేసే వాతావరణం ఏర్పడుతుందని వాతావరణ శాఖ తెలిపింది. ఎండవేడికి ఊపిరాడకుండా లేదా అకస్మాత్తుగా అస్వస్థతకు గురైతే వెంటనే వైద్యుడిని సంప్రదించాలని కోరింది. మొబైల్ వాడకాన్ని తగ్గించాలని, మొబైల్ పేలిపోయే అవకాశం ఉందని తెలిపింది. పెరుగు, పాల విరుగుడు, చెక్క యాపిల్ జ్యూస్ మొదలైన శీతల పానీయాలను వీలైనంత ఎక్కువగా ఉపయోగించమని కోరింది. బెగ్గర్స్ ఫ్రీ భారత్ ఉద్యమాన్ని బెంగళూరు హుడా ప్రారంభించింది. ఇప్పుడు ఇది జాతీయ ఉద్యమంగా దేశం మొత్తానికి వేగంగా వ్యాపిస్తోంది. బిచ్చగాళ్లకు ఆహారం, నీరు, బట్టలు ఇవ్వండి, కానీ ఒక్క రూపాయి కూడా నగదు రూపంలో ఇవ్వకూడదనే నినాదం ఊపందుకుంది. బెంగళూరు, ముంబై, పూణే, హైదరాబాద్లో ఎలాంటి బిచ్చగాడికైనా నగదు ఇవ్వకుండా భిన్నమైన ఉద్యమం మొదలైంది. ఈ ఉద్యమం సరైనదే అని ఉద్యమ నిర్వాహకులు చెబుతున్నారు. ఎవరైనా ఆడ, మగ, వృద్ధ, వికలాంగ పిల్లలు అడుక్కుంటే డబ్బుకు బదులుగా ఆహారం, నీరు ఇవ్వాలని, అలా చేస్తూ డబ్బు కోసం అడుక్కోకుండా వారిని మార్చడమే లక్ష్యమని ఉద్యమ నిర్వాహకులు అంటున్నారు. ఫలితంగా రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో బిచ్చగాళ్ల ముఠాలు విడిపోతాయని, పిల్లల అపహరణ దానంతటదే ఆగిపోతుందని చెబుతున్నారు. తెలంగాణ రాష్ట్ర అవతరణ వేడుకలకు కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. జూన్ 2న ఉదయం 10 గంటలకు పరేడ్ గ్రౌండ్లో రాష్ట్ర అవతరణ వేడుకలు, సాయంత్రం తెలంగాణ అవతరణ దశాబ్ది ఉత్సవాల ముగింపు వేడుకల నిర్వహణకు ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఉత్సవాలకు హాజరు కావాలంటూ మాజీ సీఎం కేసీఆర్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యక్తిగత ఆహ్వాన లేఖ పంపారు. ఈ లేఖతో పాటు ఆహ్వాన పత్రికను ఆయనకు స్వయంగా అందించాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రోటోకాల్ విభాగం సలహాదారు వేణుగోపాల్ను డైరెక్టర్ అరవింద్ సింగ్ను ఆదేశించారు. గజ్వేల్ ఫామ్ హౌస్లో కేసీఆర్కు ఆహ్వాన పత్రిక, లేఖ అందించనున్నామని హర్కర వేణుగోపాల్ తెలిపారు.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching STV.